మేము అంతా కుమ్మగూడి ఒక లెక్క ప్రకారం మా గ్రామంలో ఒక లెక్క ప్రకారం అనుకూలంగా ఉంటాం. పిల్లల లెక్క మా గ్రామం నుండి మట్టి తీసుకుపోవడం అంటే మా పర్మిషన్ లేకుండా మాత్రం కుదరదు. ఏ
చెప్పు.
అవసరం అయితే మాకు ఏదన్నా రిస్క్ వచ్చిందనుకో, ఏ డిపార్ట్మెంట్ల నుంచి కానీ ప్రభుత్వాల గురించి కానీ మాకు మాత్రం ఏదైనా ఇబ్బంది కలిగే రైతులకు ఇబ్బంది కలగా సమస్య వచ్చిందంటే కలెక్టర్ దృష్టికి కానీ ఎస్పీ దృష్టికి కానీ ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్ దృష్టికి కానీ తీసుకెళ్లే పైకి ఎంతవరకైనా పోయే అవకాశాలు ఉన్నాయి. మేము దాన్ని చర్య తీసుకొని మీరు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మనం ఒకసారి చూసినట్లయితే ఈ యొక్క మట్టి ఒక కండ లాంటి మట్టి దాదాపు మనకు ఈ మండలంలో తెలిసిన మేరకు కూడా బ్రహ్మంగుండం చెరువు దగ్గర కూడా దాదాపు మట్టి అయిపోయింది. ప్రధానంగా ఈ ప్రాంత వాసులు ఎవరు కానీ ఇటుకల బట్టి వాళ్ళు లేరు. తర్వాత ఇక్కడ ఉన్న కొంతమంది లీడర్స్ ఏ పార్టీ అయినా కావచ్చు.